Hello friends, welcome to our channel అండి. ఈరోజు మనం బొల్లారం నియర్ టు అల్వాల్ దగ్గరలో ఉన్న హకీంపేట్ అనే లొకేషన్లో ఉన్నాము. ఇక్కడ ఒక సిక్స్ ఇండిపెండెంట్ విల్లాస్ అయితే మనకు సేల్కి ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఆల్ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్న ఈ విల్లాస్ ఇన్సైడ్ మీరు చూడండి. ఈచ్ విల్లా వచ్చేసి మనకు వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఇది డూప్లెక్స్ విల్లా, మంచి వెంటిలేషన్, ఇంటి చుట్టూ కూడా మంచి గ్రీనరీ ఉంటుంది దీనికి. సో ఇది around one thirty four square యార్డ్స్లో construction చేసిన విల్లా అండి. జిహెచ్ఎంసి అప్రూవ్డ్ విల్లా. మీకు చుట్టూ కూడా ఇల్లులే ఉంటాయి. ఇళ్ళ మధ్యలో ఈ విల్లాని వీరు సేల్ చేస్తున్నారు. సో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ duplex villa total square feet వచ్చేసి అరౌండ్ టూ థౌజండ్, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే nineteen sixty four square feet ఏరియాలో ఉంది. మనకు అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా దీనికి వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. మీరు చూడండి, మంచి ventilation, villa to villa gap కూడా బాగుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. సో మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసి మీరు సైట్ని కూడా విజిట్ చేయొచ్చు. సో ఇది two three B H K duplex villa, మంచి లగ్జరీగా ఉంటుంది చూడ్డానికి కూడా. సో వన్ క్రోర్ టెన్ ల్యాక్స్లో మనకు హకీంపేట బస్ డిపో నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ ఫ్యూచర్లో హకీంపేట వరకు మనకు ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి కూడా మెట్రో రైల్ కూడా రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. Thanks for watching this video. Please subscribe to our channel for more videos.